బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా, మంచి చెప్పిన వినడయ్యా శ్రీరాముని చేతిలో పతనమయ్యా, మంచి చెప్పిన వినడయ్యా శ్రీరాముని చేతిలో పతనమయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా. మాయ రూపం నీవయ్యా కర్తవ్య ధర్మం నీవయ్యా, మాయారూపం నీవయ్యా కర్తవ్య ధర్మం నీవయ్యా, రూప ఆకర్షణలో నీవయ్యా సీతమ్మ కోరిక నీవయ్యా, రూప ఆకర్షణలు నీవయ్యా సీతమ్మ కోరిక నీవయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలు నీవయ్యా, మంచి చెప్పిన వినడయ్యా శ్రీరాముని చేతిలోనే పతనమయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా. చిక్కక దొరకక నీవయ్యా సుందర పయనం నీవయ్యా, చిక్కక దొరకక నీవయ్యా సుందర పయనం నీవయ్యా, యథార్థ రూపం నీవయ్యా మాయలేడి నీవయ్యా, యథార్థ రూపం నీవయ్యా మాయలేడి నీవయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలు నీవయ్యా, మంచి చెప్పిన వినడయ్యా రాముని చేతిలోనే పతనమయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా. సీతాలక్ష్మణ అరూపయ్య రామరూపమే ధర్మమయ్యా, సీతాలక్ష్మణ అరూపయ్య రామరూపమే ధర్మమయ్యా, శత్రువు చే పొగడబడిన వాడయ్యా రామనామమే వైభవమయ్యా, శత్రువు చే పొగడబడిన వాడయ్యా రామనామమే వైభవమయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా, మంచి చెప్పిన వినడయ్యా రాముని చేతిలోనే పతనమయ్యా, బాధ్యతతో నీవయ్యా రావణ ఆజ్ఞలో నీవయ్యా. శరణం శరణం శ్రీరామ, చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ.
బాధ్యతతో నీవయ్యా, రావణ ఆజ్ఞలు నీవయ్యా, మంచి చెప్పిన వినడయ్యా, రాముని చేతిలోనే పతనమయ్యా, శ్రీరామ చేతిలోనే పతనమయ్యా, బాధ్యతతో నీవయ్యా, రావణ ఆజ్ఞలో నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, పవనసుత హనుమాన్కి జై, రామభక్త హనుమాన్కి జై, సద్గురుదేవులకి జై, బృందావిహారిలాల్కి జై జై జై.